వాడి ముందు నువ్వు.
హ్యాట్రిక్ విజయాలతో దూసుకుపోతున్న నటసింహ నందమూరి balakrishna నటించిన లేటెస్ట్ మూవీనే daaku maharaj సినిమా ఆడియన్స్ ముందుకు సంక్రాంతి కానుకగా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. అయితే రీసెంట్గా సినిమా నుంచి trailer అయితే రిలీజ్ చేశారు. ఆడియన్స్ నుండి కూడా మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుని కుమ్మేసింది trailer. రెగ్యులర్గా బాలయ్య మాస్ సీన్స్ అండ్ డైలాగ్స్లతో కాకుండా డిఫరెంట్గా ఎక్స్పీరియన్స్ని ఇచ్చిన daaku maharaj trailer సినిమా మీద డీసెంట్ అంచనాలను పెంచింది అని చెప్పొచ్చు. సినిమా ఏమాత్రం పాజిటివ్ టాక్ను సొంతం చేసుకున్నా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి జోరుని చూపించే అవకాశం ఎంతైనా ఉంది. ఇక ఈ సినిమా అఫీషియల్ trailer ఇరవై నాలుగు గంటలు పూర్తయ్యే టైంకి మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. సీనియర్ హీరోల పరంగా మరి రికార్డులను బ్రేక్ ఏమీ అవ్వలేదు, కానీ ఉన్నంతలోనే మంచి రెస్పాన్స్ను ఈ trailer సొంతం చేసుకుంది. ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ అయ్యేసరికి ఎనిమిది ఎంఎం మిలియన్ వ్యూస్ మార్క్ని అందుకుని బాలయ్య ఇదివరకు ఉన్నటువంటి ట్రైలర్ల మాదిరిగానే మంచి వ్యూస్ను సొంతం చేసుకుంది. ఇక లైక్స్ల పరంగా చూసుకుంటే నూట తొంభై ఐదు కే లైక్స్ మార్క్ని అందుకుని పర్వాలేదు అనిపించింది అని చెప్పొచ్చు. మొత్తం మీద సీనియర్ హీరోలలో మరోసారి నందమూరి balakrishna మాస్ రంపేజ్ చూపించాడు అనేది చెప్పొచ్చు. ఇక కామన్ ఆడియన్స్లో కూడా సినిమా మీద మంచి క్యూరియాసిటీ పెరిగేలా చేసింది. బాలయ్య ప్రజెంట్ ఫామ్ దృష్ట్యా minimum guarantee out and out వచ్చినా కూడా సంక్రాంతికి మంచి లాంగ్ రన్ని సొంతం చేసుకునే అవకాశం ఎంతైనా ఉంది.